ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్లో ఉన్నాయా? ఇస్లామాబాద్లో ఉన్నాయా? ఎక్కడో లేవు. మన రాష్ట్రంలో మన చుట్టే శ్రీ చైతన్య పారాయణ స్కూళ్ళు, కాలేజీల రూపంలో మన చుట్టే ఉన్నాయి. సాత్విక్ అనే ఒక స్టూడెంటు హాస్టల్ గదిలో ఉరేసుకొని చనిపోతే శవాన్ని చూపించడానికి కూడా మేనేజ్మెంటు రౌడీజం చేశారు. లెక్చరర్ల రౌడీల, టీచర్ల గూండాల? ఈ తప్పు ఎవరిది? పోయిన నిండు ప్రాణం తిరిగి వస్తుందా? రాదు. మేనేజ్మెంటు ఎలా ఉంది అంటే, వాళ్ళ ఆస్పెక్ట్లో చెప్పాలంటే పిల్లలని తోముతారు, తోలు తీసి ఆరబెడతారు. మార్క్స్ రావాల్సిందే. మార్క్స్ వస్తే ఏమవుతుంది? వాళ్ళకి రేటింగ్ పెరుగుతుంది స్కూల్కి, కాలేజీకి. రేటింగ్ పెరగడం వల్ల ఎక్కువ మంది స్టూడెంట్స్ జాయిన్ అవుతారు. ఎక్కువ మంది స్టూడెంట్స్ జాయిన్ అయితే వాడు ఇంకో కాలేజీ కట్టుకుంటాడు. స్కోడా కారులో తిరిగే వాడు ఆడి కారులో తిరుగుతాడు. ఇలా డబ్బు పెరుగుతూ పోతుంది వాళ్ళకి. వాళ్ళ స్కూల్ బిల్డింగ్లు, కాలేజ్ బిల్డింగ్లు ఇవన్నీ చూసిన పేరెంట్స్ ఇంత పెద్ద కాలేజీలో మా వాడిని చదివించాల్సిందే, లేకపోతే బంధువుల ముందు స్నేహితుల ముందు పరువు పోతుంది అన్న ఉద్దేశంతో లక్ష లక్షలు ఫీజు కట్టి వాడి కాలేజీలో తగలబెడతాం. వాడి టార్చర్ తట్టుకునేది ఎవరు? పేరెంట్స్ కాదు, బంధువులు కాదు, స్నేహితులు ఎంత మాత్రమూ కాదు. టై కట్టుకోలేదని కూడా బండబూతులు తిట్టిన లెక్చరర్లు ఉన్నారు ఆ కాలేజీల్లో. నాలుగైదు మార్కులు పాస్ మార్కుల కంటే తక్కువ వస్తే కూడా టాయిలెట్ పోసుకునేలాగా కొట్టిన లెక్చరర్లు కూడా ఉన్నారు ఆ కాలేజీల్లో. తొమ్మిది నెలలు కని పెంచిన తల్లిదండ్రులకి ఇలాంటి రాక్షసత్వం పిల్లలు అనుభవిస్తుంటే అంత ముచ్చటేస్తుందా? ఎందుకు? బంధువులు ఏమైనా పోయిన పిల్లల్ని తీసుకొస్తారా? స్నేహితులు ఏమైనా ఓదారుస్తే చనిపోయిన బిడ్డ తిరిగి వస్తాడా? మన పిల్లలకి పుట్టినప్పుడు ఏ దోమ కుట్టకూడదని దోమతెరలేస్తాం. ఎవరైనా స్కూల్లో చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు ఏదైనా దెబ్బ తగిలితే కట్టుకడతాం. ఇప్పుడు కనీసం చైతన్య పారాయణ స్కూళ్ళలో చనిపోయిన బిడ్డను కూడా చూపించట్లేదు. దెబ్బలు తగిలితే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళనివ్వట్లేదు. ఇలాంటి రౌడీలున్న స్కూల్లో నాకు తెలిసి వద్దు అని చెప్తాను. అసలు చదవకపోతే చదవనీయకపోండి. ఏం వ్యాపారాలు చేసుకోలేరా? అందరూ చదివి డాక్టర్లు, ఇంజనీర్లే అవ్వాలా? అలా కాకుండా మీ పిల్లల్ని మిమ్మల్ని పోషించలేరా? ఇక వేరే బ్రతికే లేదా? ఆ కాలేజీల్లో జాయిన్ చేయడం కోసం మీరు పిల్లల్ని కన్నారా? ఇదే నా ప్రశ్న. పిల్లల జీవితాలు సర్వనాశనం అయిపోవడానికి ఈ కాలేజీలు ఉన్నాయి.